First ever factory outlet, Chandanagar Mukunda Jewelers. Opening soon, no making charges. ప్రకాష్ మంచిని షూట్ చేయడమా కొత్తగా వచ్చిన ఏసీపీ ఏమో ప్రకాష్ గురించి తెలిసినట్లేదు సార్ ప్రకాష్ మంచి సార్ మీరు చంపేసింది ప్రకాష్ ఎవరు మీకు ఎవరా ఎవరా ప్రకాష్ వాడేమైనా గాడ్డా గాడ్ ఫాదరా మీకు పోలీసుల కంటే ప్రకాష్ ఎక్కువ పడారా నోరు మూసుకుని పోరా చల్ ఆ ప్రకాష్ గాడికి చెప్పండిరా ఈ రోజు నుంచి ఏ దాదాలు దాదాగిర్లు చేసినా వీడికి పట్టిన గతే పడుతుంది పిట్టను కాల్చినట్టు కాలుస్తాను నా కొడుకుల్ని కెమెరా వస్తున్నాయా అంటే ప్రకాష్ వస్తున్నాడు ఎవడో అయిపోయాడు మనకి మీకు వన్ అవర్ రెస్ట్ ఇస్తున్నా పోండేసి ప్రపంచంలో భగవద్గీత బైబిల్ కురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా తప్పు చేసిన వాడిని శిక్షించాలంటాయి కానీ ఈ హైదరాబాద్ సిటీలో తప్పు నేనే చేస్తాను శిక్ష నేనే వేస్తాను ప్రకాష్ అది నిన్నటి వరకు ఈ రోజు నీ మనిషి తప్పు చేశాడు శిక్ష నేను వేశాను అదే నువ్వు చేసిన తప్పు అటువంటి తప్పు చేసే అవకాశం ఇంకెవ్వరికీ ఇవ్వను నీతోనే ఆగిపోవాలి ఆగిపోవాల్సింది నేను కాదురా నువ్వు ఈ ధైర్యాన్ని చూస్తేనే నా తమ్ముడికి తల తిక్క రే తమ్ము ఏసిపి ప్రకాష్ మనిషిని చంపడానికి దమ్మక్కర్లేదు చంపిన తర్వాత బతకడానికి ధైర్యం కావాలి అసలేం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు నడి రోడ్డు మీద ఓ ఏసీ పేరు పట్టుకుని ఆ ప్రకాష్ తమ్ముడు అడ్డంగా నదికి చప్పేస్తే పోస్ట్ మార్టం చేయించాను తప్ప మరి ఎందుకు పనికి రాని దత్తపనం అయిపోయాం పైగా వాడు మర్దలు చేసే ముందు ఒక గంట రెస్ట్ తీసుకోండి మనకే ఆర్డర్ ఇవ్వడం చిచ్చి మనం పోలీసులు సార్ మనం హోమ్ మినిస్టర్ చేతిలో రిమోట్ లో అయిపోయింది సార్ సార్ తంబుకి ప్రకాష్ ప్రకాష్ కి తమ్ము వాళ్ళిద్దరికి రాజకీయ అండం ఉన్నంత కాలం ఈ సిటీలో అదిపోయలే సార్ అదేమిటయ్యా వాడికి వరద రాజులోనే రైవలు ఉన్నాడు వాడే వీళ్ళని చంపేస్తాడన్నారు కదా ఏం చంపడం చంపడాలండి సార్ గజని మహమ్మద్ లాగా ప్రకాష్ మీద వాడి తమ్ముడి మీద ఎన్నో దండయాత్రలు చేశాడు కానీ వాళ్ళు ఇంతవరకు ఏం చేయలేకపోయారు సార్ ఓకే వరదరాజుల విషయం పక్కన పెట్టి మన మేటర్ కొద్దాం చనిపోయిన ఏసీపీ రామ్ప్లేస్ లో కొత్త అపాయింట్ చేయాలి ఎవరైతే కరెక్ట్ ఆ పోస్ట్ ఖాళీగా ఉంచేస్తే కరెక్ట్ సార్ అది కాదు సార్ ఆ పోస్ట్ లో ఉంటే ప్రకాష్ చేసే పనులు చూసి ఎవడైనా ఆవేశపడతాడు అది చూసి ఆ తమ్ముగాడు ఆ గొడ్డలకి పనిపెడతాడు అందుకే ఆవేశపడేవారు కాకుండా ఆలోచించి అడుగేసేవారు కావాలి మన రెవ్వరు అయితే ఎలా ఉంటాడు ఎస్ సార్ రైట్ పర్సన్ ఇది పాల గ్లాస్ నువ్వు ఫస్ట్ టైం సోభన గది లోకి అనుకో ఎలా ఫీల్ అవుతావు ఫీల్ అవ్వండి పెళ్లి చేసుకున్నాడు వదిలేస్తాడా వదలడు ఫీల్ అవ్వమ్మా ఏంటి ఆలోచిస్తున్నా మొగుడులేడనా నన్నే మొగుడు అనుకో రే తన కొత్త కదరా నువ్వే ఫీల్ అవ్వు పర్లేదురా తను ఫీల్ అవ్వకపోతే నువ్వే ఫీల్ అవ్వాలి కమన్ కమన్ క్యారీ ఆన్ బండి పార్క్ చేద్దామని అరేమా ఇది ఇదిగోని బండికి మళ్ళీ ఏంట్రా నాటకాలా హీరోవా దీన్ని సేవ్ చేయడానికి వచ్చావా తెలిసిపోయిందిగా మేటకు వచ్చేద్దాం వదిలి వదలకపోతే నేను మిమ్మల్ని తెలుసా తెలుసు నువ్వు కరెస్పాండెంట్ కొడుకువని తెలుసు నిన్ను కొడితే నీ బాబు నన్ను సస్పెండ్ చేయిస్తాడని తెలుసు అది తెలిసి నా బాబు ఫీల్ అవుతాడని కూడా తెలుసు ఈ పార్దు దేనికి ఫిక్స్ అవ్వడు వన్ ఫిక్స్ అయ్యాడంటే ఎవ్వ డబ్బొచ్చినా డ్రాప్ అవ్వడు ఆల్రెడీ నేను టీసీకి ఫిక్స్ అయిపోయాను రా బాబు నా కూతురిని నాకు ఇప్పించండి బాబు వెళ్ళి మంచి సినిమా డైరెక్టర్ని తీసుకురారా ఏందన్నా నువ్వు విన్నది కరెక్టే తమ్ముడి హీరోని చేద్దాం అనా హీరో కాదు కానీ తమ్ముడు విలన్గా అయితే కరెక్ట్ మేకప్ కూడా అవసరం ఏ రాముడైతే నా తమ్ముడు లక్ష్మణుడు రా అని వీళ్ళు అనుకుంటారు జనానికి నరకాసుడు ఆడి రావణాసుడు ఏం లాయర్ ఏంటా సౌండ్ అదే మిమ్మల్ని రావుడు అంటున్నాను తమ్ముడు లక్ష్మణ్ అంటున్నాను నేనేమో హనుమంతుడ్ అంటున్నా మరి తోకేది ప్యాంటు జారిపోతుందని మల్తాడలా చుట్టుకున్నానండి ఏయ్ తమ్ముడుకి మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడానికి స్థలం అడిగా ఏం చేశావు మీరు ఖాళీ చేయమన్నారు వాళ్ళేమో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు ఎంతమంది ఉంటారు రెండు వందల మంది ఉంటారు అది రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి ఏయ్ అన్న చెప్తున్నాడు కదా వెంటనే ఖాళీ చేసుకోండి ఎందుకు పోవాలి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం మేము ఆ బ్రీఫ్ కేస్తారా ఈ డబ్బుతో మమ్మల్ని కొల్లేరు నేను ఖాళీ చెయ్య మీరెవరూ ఖాళీ చెయ్యక్కర్లేదు ఇదే ఖాళీ చేయిస్తుంది ఐదు కిలోమీటర్ల వరకు అయ్య బాబాయ్ మన వాళ్ళు స్వతంత్రం కోసం వంద కష్టపడ్డారు ఈడైతే ఒక్క రోజులో అయితే తెచ్చేసినా లాయరో ఈ పెట్టి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకో ఇదే అవసరమైనప్పుడు అడుగుతాను నువ్వు అడిగేదాకా నేను ఉండొద్దు హలో అన్న మన తమ్ముకి నువ్వు నా తమ్ము నా తమ్ముకి నా తమ్ముకి నీ వరదరాజులు నువ్వు ఎంత మంది ఇన్ఫార్మర్లు పెట్టినా ఎన్ని తుపాకులు తెచ్చినా తెచ్చిన బొచ్చు కూడా మళ్ళీ ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనే రా కర్రి నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడురా మా నాన్నను చంపిన ఆ తమ్ముగాడు బ్రతుకుండటానికి వీల్లేదు మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేను ఎంత బాధపడ్డాను ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి ఎంత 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 కారణం తీసుకోండి మీకు డెడ్ ఎండ్ సెప్టెంబర్ పదో తారీఖు అది మా నాన్న చనిపోవడానికి ఒక్క రోజు ముందు హలో హలో ఏసీపీ వెల్కమ్ టు హైదరాబాద్ ఆ ప్రకాష్ ఎలా ఉంది డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డేనే నేను ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుందిరా కానీ గిఫ్ట్లో నాకు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్ నాకు ఇవ్వడమే కానీ తీసుకునే అలవాటు లేదు నేను ఇస్తాగా అది చూద్దాం రాయ్ లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీవి ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగావురా గడ్ నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా కీపిత థ్యాంక్స్ ఏసీపీ నీకు సలహా ఇప్పుడు నువ్వు ఉన్న పోస్టు ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు మర్డర్ అయితే వచ్చింది అలాగా నీ ప్లేస్ లో ఇంకెవడు రాకుండా చూసుకో థ్యాంక్స్ అన్నా నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా ఇక నుంచి పరుగులే పరుగులు వైజాగ్ సముద్రం ఇంత చెడుగా అయిపోయింది అది వైజాగ్ సముద్రం కాదురా హైదరాబాద్ హుస్సేన్ సాగర్ అటు ఆకాశం చూడరా ఏంట్రమా ఎక్కడ పడుకున్నారు మమ్మల్ని ఏమో స్టేషన్ కి రమ్మని నువ్వు సైలెంట్ గా వచ్చి రూమ్ లో పడుకుంటావా సారీ మా రైల్వే ట్రాక్ రూమ్ పక్కనే కదా చైన్ లాగే అట్టదారులు వచ్చేసా నువ్వు ఏ దారిలోనే వస్తావరా వైజాగ్ లో సస్పెండ్ అవడం హైదరాబాద్ వచ్చి మమ్మల్ని చావదప్పడం మామూలే కదా ఏ పని తినగా చేయవరా నువ్వు ఏ మా నాన్నలా దొప్పకరా మా ఓ టీ చెప్పరా ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది ఇంకా టీ పేరేంట్రా అమితాబ్ ఏంట్రా షాప్ కి ఎంతసేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్లో పడ్డా ఆ అమ్మాయి పేరు పద్దు ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు పంపించండి రాష్ట్ర సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టి అమ్మా రామ్మా నేను కొని ప్రేమా సిద్ధిగా దగ్గరికి వెళ్దానండి సరే పదండి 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 ఏంట ఏంటి సినిమా షూటింగ్ షూటింగ్ పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా రోజు కూడా చూద్దాం మన సిద్ధు గారు అడిగి గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడు చూద్దాం పదా అడు చూడడానికి నాగా నర్సే ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందంగా కూడా వస్తాం పద్దు ఏంట లేడీస్ వెళ్ళిపోతుంది మనోడే ఏమైనా అడ్వాన్స్ అయ్యాడు అంటవా ఎవరు చూద్దాం పదా రే సిద్ధు గారు కొడుతున్నాడు రా ఏమేంద్రా నీదేమైనా తప్పుందా నీదేమైనా తప్పుందా హలో అడిదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తాం

చేపలు ఒంట్లో సొంపులు మా వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా అస్సలు ని నువ్వంట్రా మా ఇంటి నెంబర్ చూసి మా బాబు ఏమనుకున్నాను రే హనుమంతుడి దగ్గర నీ కుప్పి వద్దు నేను నీ బాబునే రా నానా నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడు రా నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి వెంటనే బయలుదేరు రాస్తాలే అమ్మా అన్నయ్య వచ్చాడే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ కొడుకు సుభాష్ చంద్రబోస్ అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ కాదురా నిన్ను కన్నందుకు అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదు ఏ కాలేజీ లో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీట్ సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక ఈ వైజాగ్ లో వేరే లేవురా హైదరాబాద్ ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు ఎలా కాలేజీ టైం అవుతుంది ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు వేరా అంతా ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతరా ఆ షో ఇది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిందేడమ్మా డా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్నీ వచ్చిన తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం ఆహ్ చిన్న చిన్న ఫైట్ వచ్చేనా ఓ రియల్లీ ఆ గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట కవా గాయ్స్ సరే వా కవా కవా అన నన్న ఈ ఫైట్ లేని ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపపడతాడు బ్రదర్ కప్టే తప్పదో పదా ఇక్కడ ఒక ఎర్రప్యాంటు కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది నీ పొంత అడిగి చదువు అయితే రాలేదు గాని బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్

స్కూటీ ఉండగా బస్ ఎందుకట్టినాయని పిచ్చి గానీ పంచర్ అయితే ఏ నువ్వేంట బస్సులో స్కూటీ ఏమైంది ఏ ఇటో దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకేవారు ఇది నన్ను చూసి నవ్వింది అడిగేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసిన వేరు నేను మీకు ముందే తెలుసా ఆర్ హువార్ అంట ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహ నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైపోయినా నా పేరు అందరికి మన ఇస్తాం షాక్లు ఇదేం నాకిచ్చింది షాకు ఇది నా పరసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైన్ టేబుల్ సరిపోలేదా మెట్లమెంట్ ఎట్ల అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూశానే అబ్బబ్బబ్బబ్బబ్బా ఇంత మంది అమ్మాయిని చూశాను గాని ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది ఛీ దొంగదా ఏయ్ గట్టికాల ఓకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు ఇట్లు ఇరుతాడు నువ్వేం వరి అవక నాను లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎందుకోబడ్డ ప్రజాప్రతినిధి కాదు రౌడీలు దాదాపు ఈ ప్రకాశ్ అనేవాడు సిటీలో ఒక వాడి తమ్ముడు యువరాజు లాగా చిచి ఎప్పుడు చూసినా అండి శాంతిలో సిటీలో నాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు చేసినా గమనించాలో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ తమ్ము నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా మన డిన్నర్ కి ముసలి ఇంటికి వెళ్దాం తప్పదంట్రా ఏసీపీకి ఫోన్ కొట్రా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని ఏసేశా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసిపి డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడు రా తమ్ముడురాముడు తమ్ముడు రే రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పుద్దినే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఒరే ఏమిట్రా అది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కి బట్టలేసుకున్న బట్టలు వేసుకున్న విష్ణుముత్లా ఎలా కుడుకున్నాడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు పుణ్యమైన వస్తుంది నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో బాయ్ మీరేంటి